Welcome to news watch. ముందుగా హెడ్లైన్ చూద్దాం. ఘనంగా విద్యానగర్లో నల్లపోచమ్మ బోనాల వేడుకలు. జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం. నారాయణఖేడ్లో 4 లక్షల విలువ గల గుట్కా ప్యాకెట్లు స్వాధీనం. యువకులపై కర్రతో దాడి చేసిన ఫారెస్ట్ గార్డ్. మినరల్ వాటర్ ప్లాంట్లు ప్రారంభించిన టీడీపీ ఇన్ఛార్జ్ చదివిరాల భూపేష్ రెడ్డి. గంగమ్మ సేవలో తరించిన యాదవ సోదరులు. ఘనంగా మహంకాళి అమ్మవారి బోనాల ఉత్సవాలు. జగనన్న మహిళా మార్ట్ పేరు మార్చాలి. విద్యానగర్లో నల్లపోచమ్మ బోనాలను ఘనంగా నిర్వహించారు. ప్రతి ఇంటి నుంచి బోనాన్ని ఎత్తుకుని మహిళలు ఆలయానికి బయలుదేరారు. అనంతరం అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించారు. శివసత్తుల పూనకాలు, పోతరాజుల విన్యాసాలు, యువకుల కేరింతల మధ్య బోనాలు, తొట్టెల ఊరేగింపు నిర్వహించారు. వర్షాలు బాగా కురిపించి ప్రజలు సుఖ సంతోషాలతో వర్ధిల్లేలా చూడాలని బోనాల నైవేద్యాన్ని సమర్పించారు.
ఆడ కూర్చున్నట్టు చేస్తే కూర్చుంటారా? పోసి మళ్ళీ ఆడ పోయండి, ఏం కాదు. పోతరాజు ఆయననే కదా తమ్ముడు. పోతరాజు దగ్గరే లేకపోతే ఇక్కడ పోయి.
కృష్ణపట్నం బళ్ళారి జాతీయ రహదారి 67పై భీమఠం మండలం వాంపల్లి చెరువు గ్రామ సమీపంలో ప్రమాదం చోటు చేసుకుంది. మైదుకూరు వైపు వెళుతున్న లారీని బద్వేల్ వైపు వెళుతున్న కారు ఎదురుగా వచ్చి ఢీకొనడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. అయితే ఈ ప్రమాదంలో అదృష్టవశాత్తు కారులో ప్రయాణిస్తున్న వారికి ఏమీ కాకపోవడంతో ప్రయాణిస్తున్న వారు ఊపిరి పీల్చుకున్నారు. నారాయణఖేడ్లో 4 లక్షల విలువ గల గుట్కా ప్యాకెట్లను స్థానిక పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పట్టణంలోని మహంకాళీ నగర్ కాలనీలో ఓ ఇంట్లో పొగాకు నిషేధిత గుట్కా ప్యాకెట్లు నిల్వహించారని విశ్వసనీయ సమాచారం అందుకున్న పోలీసులు సంయుక్తంగా దాడి చేసి సుమారు 4,53,748 రూపాయల విలువ గల గుట్కా ప్యాకెట్లు, పొగాకును స్వాధీనం చేసుకున్నారు. ఇంటి యజమాని వెంకటేష్ పై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ విద్యాచరణ్ రెడ్డి తెలిపారు. పాల్వంచ మండలం కిన్నెరసాని ప్రాజెక్టు సందర్శించేందుకు వెళ్తున్న యువకులపై ఫారెస్ట్ గార్డ్ విచక్షణారహితంగా కర్రలతో దాడి చేయగా బాధితులు పాల్వంచ రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
ఎవరు చేసిండు?
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Welcome to Ramesh Dental Care. This is Dr. Ramesh, MDS, Conservative Dentist and Endodontist. At Ramesh Dental Care, we are dedicated to providing the top quality dental care in a friendly and welcoming environment. Our team of experienced dentists and staff prioritize your oral health and comfort zone above all else. Services we offer here are routine dental checkups and cleanings, fillings, crowns and bridges, root canal treatments, advanced dental implants, advanced dental laser surgeries, tooth whitening and cosmetic dentistry, orthodontic treatments including braces and invisible aligners.
Hello, I'm Dr. Uma Abdala, co-founder of Ramesh Dental Care. I'm the chief periodontist and implantologist in RDC. Here in RDC, we provide honest patient education. That is, with us, you are a partner in your own dental treatment plan. In RDC, we provide same-day emergency treatment plan. Same-day emergency dental treatment is always on call 24/7 in RDC.
Welcome back. Peddamudiyam మండలం పెద్దపసుపులలో జమ్మలమడుగు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జు చదివిరాల భూపేష్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన గ్రామానికి చెందిన ఎద్దుల హరినాథ్ రెడ్డి ఏర్పాటు చేసిన మినరల్ వాటర్ ప్లాంట్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. చాపాడు మండలం పెద్దచీయపాడు గ్రామంలో ఆదివారం గంగమ్మ తల్లి జాతరలో నల్లబోయిన కుటుంబ సభ్యులందరూ కలిసి అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఈ సందర్భంగా యాదవ సంఘం సభ్యులు మాట్లాడుతూ ప్రతి ఏటా ఆషాఢ మాసంలో నల్లబోయిన కుటుంబ సభ్యులందరూ అమ్మవారి సన్నిధిలో కలుసుకోవాలని, ఆలయ అభివృద్ధికి దోహదపడాలని తీర్మానించారు. ఈ కార్యక్రమంలో పాతపాలెం, కొత్తపాలెం, పోట్లదుర్తి, కానపల్లి, మర్రాంపల్లి, గాంధీనగరం గ్రామాల ప్రజలు పాల్గొన్నారు. శేర్లింగంపల్లి నియోజకవర్గం మియాపూర్ బస్బడి మహంకాళి అమ్మవారి బోనాల ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అంగరంగ వైభవంగా నిర్వహించిన ఈ ఉత్సవాలలో మహంకాళి అమ్మవారికి చీరసారలతో, పసుపు కుంకుమలతో అమ్మవారిని అలంకరించారు. అనంతరం బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. పట్టణంలోని BSNL కార్యాలయం సమీపంలో ఉన్న మహిళా మార్ట్ చంద్రన్న మహిళా మార్ట్ అని పేరు పెట్టాలని రాష్ట్ర TNTUC అధికార ప్రతినిధి భాస్కర్ రెడ్డి సూచించారు. ఆదివారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ మహిళా మార్టు గత వైసీపీ ప్రభుత్వంలో జగనన్న మహిళా మార్ట్ అని అధికారులు పేరు పెట్టారని తెలిపారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఆ పేరును తొలగించి చంద్రన్న మహిళా మార్ట్ ఎందుకు మార్చలేదని ప్రశ్నించారు. బులెటిన్లో హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. ఘనంగా విద్యానగర్లో నల్లపోచమ్మ బోనాల వేడుకలు. జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం. నారాయణఖేడ్లో 4 లక్షల విలువ గల గుట్కా ప్యాకెట్లు స్వాధీనం. యువకులపై కర్రతో దాడి చేసిన ఫారెస్ట్ గార్డ్. మినరల్ వాటర్ ప్లాంట్లు ప్రారంభించిన టీడీపీ ఇన్ఛార్జ్ చదివిరాల భూపేష్ రెడ్డి. గంగమ్మ సేవలో తరించిన యాదవ సోదరులు. ఘనంగా మహంకాళి అమ్మవారి బోనాల ఉత్సవాలు. జగనన్న మహిళా మార్ట్ పేరు మార్చాలి. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.